నమస్కారం, JP News కు స్వాగతం. ఆత్మకూరు పట్టణంలో వైభవంగా హనుమాన్ శోభాయాత్ర. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. బైపాస్ రోడ్డు రవితేజ కళ్యాణ మండపం వద్ద నుండి సత్రం సెంటర్ హిల్ రోడ్డు సోమశిల రోడ్డు సెంటర్ RTC depot వరకు స్కూటర్ ర్యాలీ శ్రీరాముడు, హనుమంతుడు, వీర శివాజీ తదితర విగ్రహాలతో సీతారామ లక్ష్మణ వేషధారణలతో పండరి భజనలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిర్వహించిన తమకి ఎంతో సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు ధన్యవాదాలు తెలిపారు. శోభాయాత్ర అనంతరం సుమారు 3000కు పైగా హనుమాన్ భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమానికి సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అందరూ కలిపి ఈ యొక్క ఈ హనుమానం శోభాయాత్రని విజయవంతం చేసినందుకు అందరికీ, ఆత్మకూరు ప్రజలకి, అలాగే అన్ని రాజకీయ పార్టీ నాయకులకి, ప్రజల మన ఇది నిర్వహించిన నిర్వాహకులకి, చాలా వర్షం పడుతున్నప్పటికీ ఆ వర్షం కూడా ఒక దీవెన మాదిరి నాలుగు చినుకులు పడటం, నాలుగు తాగటం, స్వాగతం పలుకుతున్నట్టుగా ఉండి చాలా గొప్పగా చాలా విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చాలా మీడియా మిత్రులందరూ కూడా మా తోటి ఉండి పోలీసు డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, హెల్త్ డిపార్ట్మెంట్ కూడా, హెల్త్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అందరికి కూడా ప్రజల తరఫున, నేను మా ట్రస్ట్ తరఫున, అలాగే అందరి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆత్మకూరులో ఎప్పుడు కనీవిని ఎరగనటువంటి రీతిలో ఆత్మకూరు హనుమాన్ శోభాయాత్ర దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా అందరినీ కూడా ఆహ్వానించారు. ఈ కమిటీ ప్రతి ఒక్కరు కూడా కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రిసిటీ మిత్రులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు ఆత్మకూరులో ఇంతటి కార్యక్రమాన్ని మరి ప్రజలందరూ కూడా వచ్చి జయప్రదం చేసేందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, హనుమాన్ అంటే ఒక ప్రతి ఒక్కరు కూడా మనకు పురాణంలోనే ఉంది. హనుమాన్ అంటే ఒక ఆంజనేయుడు అంటే చాలా మనకు పవిత్రమైన దేవుడిగా ప్రతి ఒక్కరిగా కొలుస్తారు. అందుకనే ఈ రోజు ఇంతటి వర్షం పడుతున్నా గానీ ఎవరు కూడా ఎక్కడికి కదలకుండా ఈ కార్యక్రమంలో దాదాపు 5 కిలోమీటర్లు మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసేందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో హనుమాన్ శోభయాత్ర చేయడం జరిగింది. ఈ యాత్రలో చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు వేలాది మంది వచ్చారు. ఆత్మకూరు పట్టణ ప్రజలు కూడా వచ్చి ఈ యాత్రను ఎంతో దిగ్విజయం చేశారు. దీంతో పాటు పోలీసు వారు ఎంతో సహకరించారు, మీడియా వారు కూడా సహకరించారు. వీరందరికీ మా ధన్యవాదాలు. శోభయాత్ర అనంతరము కంచి పరమేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన వితరణ జరిగినది. వారికి కూడా మా కృతజ్ఞతలు. తర్వాత వచ్చేసి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినవి. వారికి కూడా మా కృతజ్ఞతలు. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.